vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ మే నెలలో గోచారం కనుక ఆలోచించినట్లయితే కుంభరాశి వారికి కొంచెం అతి సంచారం చేయవలసినటువంటి పరిస్థితులు, ప్రయాణాలు ఎక్కువగా చేయవలసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే ఈ కుంభరాశి వారు కొన్ని విషయాలు వ్యాపార విషయంలో దూకుడుగా వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. వ్యాపారంలో కొంత నష్టపోయేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అలాగే మీరు కాకుండా మధ్యవర్తి ద్వారా మీరు ఏదో కబురు పంపిస్తారు. ఆ కబురు ద్వారా వారు ఒకటి చెప్పబోయి ఇంకోటి చెప్పడం వల్ల వ్యాపారంలో కొన్ని అపభ్రంశాలు వచ్చేటువంటి పరిస్థితి, దానివల్ల నష్టపోయేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. అలాగే రాజకీయ నాయకులతో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. బ్యాంకు వ్యవహార లావాదేవీల్లో సక్రమంగా సమమైనటువంటి సమయంలో మీరు అప్పులు తీర్చడం చాలా మంచిది. లేకపోతే పెనాల్టీల మీద పెనాల్టీలు కట్టవలసినటువంటి పరిస్థితులే కాకుండా మీకు రావాల్సినవి కూడా కొన్ని లోన్లు ఆగిపోయేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే ఆర్థికంగా మీరు ఎప్పుడైతే సక్రమంగా పన్నులు చెల్లిస్తారో అప్పుడు ఆర్థికంగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది. ఇది సాధ్యమైనంత వరకు 14వ తారీఖు లోపు కనుక చేసినట్లయితే 14వ తారీఖు దాటిన తర్వాత మీరు ఆశించేటువంటి ధనం కానీ, ఆశించేటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో, అలాగే కాంట్రాక్టులకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అలాగే సంతానపరమైనటువంటి ఒక ఆనందకరమైనటువంటి వార్త 14వ తారీఖు దాటిన తర్వాత వినేటువంటి అవకాశం ఉంది. అలాగే కొన్ని విషయాల్లో భాగస్వాములు కానీ అలాగే మీ మిత్రులు కానీ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని పెడచెవి పెట్టకండి, కొంత శ్రద్ధగా ఆలకించండి. అది ఎంతవరకు నిజమా అనేటువంటిది గమనించినట్లయితే దానివల్ల మీకు లాభదాయకంగానే ఉంటుంది తప్ప ఆ మాట వినడం వల్ల ఏ విధమైనటువంటి నష్టము కూడా ఉండదు. వినకపోవడం వల్ల వచ్చేటువంటి నష్టం వల్ల మీరు తర్వాత చింతించినా మళ్ళీ వెనకరావు. కాబట్టి 18వ తారీఖు దాటిన తర్వాత స్నేహితులు కానీ మీ భాగస్వామి గారు చెప్పినటువంటి మాటలు కొన్ని వినడం వల్ల ఆచితూచి నిదానించి ఎదరికి వెళ్ళడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కానీ ఉద్యోగ విషయంలో కానీ కొంత ఉపశమనం పొందగలుగుతారు. అయితే పెద్దవాళ్ళ ద్వారా తండ్రికి కొంత అనారోగ్యం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విషయంలో కొంత మీరు జాగ్రత్త వహించి కనిపెట్టుకుంటూ ఉండాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే మరింత ఫలితాన్ని పొందడం కోసం సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన చేయడం, సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యాలు ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు.